ఇశ్రాయేలు ఇంటి వారులారా, మీరు నా మాట వినని ఎడల మీరు పెట్టుకొనిన విగ్రహములు మీకు ఇష్టం వచ్చినట్లుగా పూజించుకోండి. కానీ మీ అర్పణల చేత మీ విగ్రహముల చేత నా పరిశుద్ధ నామాన్ని అపవిత్రపరచకండి ప్రభు అయిన యెహోవా సెలవిస్తున్నాడు. ఈ రోజున దేవుని వాక్యంలో బహు సూటిగా, ముక్కు సూటిగా ఇశ్రాయేలు ప్రజలతో యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ముక్కు సూటిగా మాట్లాడుతున్నాడు. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే ఇశ్రాయేలు ప్రజలకు ఒక శ్రమ వచ్చింది. ఒక శ్రమ వచ్చినప్పుడు యెహెజ్కేలు అనేక విధాలుగా యెహెజ్కేలు ఏం చేశాడంటే దేవుని గురించి చెప్తున్నా సరే వారు వినలేదు. ఒక రోజున వాళ్ళకు ఒక శ్రమ ఏర్పడింది. ఆ శ్రమలు తట్టుకోలేనంత పరిస్థితి ఏర్పడింది. కరువు వచ్చింది, భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఇక్కడ ఈ యొక్క యెహెజ్కేలు దగ్గరికి ఆయన పెద్దలు వెళ్ళారంట. ఎప్పుడు వెళ్ళారు?
పెద్దలు.
పెద్దలు వెళ్ళారు. ఎందుకంటే దేవుడు ఈ శ్రమ నుంచి తప్పించేవాడు ఎవరో అని దేవుడే అని వెళ్ళారు. ఆ రోజున ఎవరు వెళ్ళారు? అలా దేవుడే ఈ శ్రమల నుంచి తప్పిస్తాడని వెళ్ళారు. ఎప్పుడు ఎన్నో మార్లు గద్దించి గద్దించి యెహెజ్కేలు ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఆయన పని ఒకటే, ఏంటి? దేవుని మాటలు చెప్పడమే. నీ బ్రతుకు మార్చుకో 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 అన్నప్పుడు మార్చుకోవాలా. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి దిగజారిపోయినప్పుడు ఇప్పుడు ఎవరి దగ్గరికి వచ్చారు? పరిస్థితి వాళ్ళ దిగజారిపోయినప్పుడు దేవుని దగ్గరకు వచ్చారు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మీరు మీ విగ్రహ ఆరాధన ఏం చేశారు?
విగ్రహం.
విగ్రహ ఆరాధన చేసుకున్నారు, చేసుకోండి, కానీ నా నామాన్ని అపవిత్రపరచవద్దు. ఏం చేస్తున్నారు?
అపత్వ.
అందుకే దేవుని వాక్యంలో చాలా ముక్కుసూటిగా ఈ వాక్యము చాలామంది హృదయాన్ని గుచ్చుకునే మాట. ఇశ్రాయేలు ఇంటి వారులారా, మీరు నా మాట వినని ఎడల మీరు పెట్టుకున్న విగ్రహం మీకు ఇష్టం వచ్చినట్లుగా పూజించుకోండి. ఒకవేళ నాతో నువ్వు ఉండకూడదు అనుకుంటే నీ ఇష్టమైన విగ్రహాన్ని నువ్వు పూజించుకో. ఏమంటున్నాడు?
ఇష్టమైన.
విగ్రహాన్ని పెట్టుకొని నువ్వు పూజించుకుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం. కానీ ఇక్కడ ఇంకో మాట ఏమంటున్నాడు అక్కడ? కానీ మీ అర్పణల చేత మీ విగ్రహముల చేత నా పరిశుద్ధ నామాన్ని అపవిత్రపరచకండి. దేవుడు ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే ఈ రోజున అదే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి ఒక్క కుటుంబంలోనే కాదు, ప్రతి ప్రాంతంలో ఇదే జరుగుతుంది. దేవుడు విగ్రహాన్ని అసహించుకున్నాడని తెలిసి కూడా ఈ రోజున యేసు ప్రభు వారి విగ్రహాలు తయారు చేస్తున్నారు.
ఏం చేస్తున్నారు?
యేసయ్య.
ఏసయ్య ఇది ఏసయ్య ఒక విగ్రహము, ఏసయ్య విగ్రహం అని పెట్టి ఆ విగ్రహము పెడుతున్నారు. అంటే దేవుడు వద్దన్నాడు. ఏమన్నాడు? నిర్గమకాండ 20 అధ్యాయంలో ఏమన్నాడు? నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదన్నాడు. మరి ఇంకోటి ఏమన్నాడు? నీళ్ళ ఎందైనా భూమి ఎందైనా ఏ రూపాన్ని చేసుకోనకూడదు, చెక్కిన వాటిని మొక్కవద్దని దేవుడు చెప్పాడు. అయితే ఇప్పుడు దేవుణ్ణే విగ్రహం చేసేస్తున్నారు. ఇప్పుడు ఏసయ్య ఫోటోలు పెడుతున్నారు, విగ్రహం చేసేస్తున్నారు. దేవుడు అందుకే నా నామాన్ని అపవిత్రపరచుకోండి. ఇప్పుడు అన్యులు మారుతున్నారా? మారట్లేదు. గల కారణం ఏంటంటే దీనికే. దేవుడు చెప్పింది ఏంటి? విగ్రహములు పెట్టుకోవద్దన్నాడు, వాక్యాన్ని పెట్టుకో అన్నాడు. నీ హృదయం అనే దేవాలయంలో వాక్యాన్ని పెట్టుకో, నీ మనసులో దేవుడు చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకో అన్నాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మధ్య వాళ్ళ యొక్క జీవితాలు ఎలా ఉంటున్నాయంటే ఈ రోజున చాలామంది విగ్రహాలు పెట్టేస్తున్నారు. ఇది ఏసయ్య విగ్రహము, ఈయనే ఏసయ్య, ఈయనే ఆ సిలువలో సినిమా యాక్టర్లను పెట్టేసి వాళ్ళను కూడా ఏసయ్య ఈయనే అనే భ్రమ కల్పిస్తున్నారు. ఎవరికి నేర్పుతున్నారు ఇది? పిల్లలకు. ఎవరికి నేర్పుతున్నారు?
పిల్లలు.
పిల్లలకు కూడా నేర్పిస్తున్నారు. అది దేవుడు ఏం చేస్తున్నాడంటే అవమానంగా ఉందంటే దేవుడు. ఈ వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారో దేవుడు చెప్తున్నాడు, నాకు విగ్రహం అసహ్యము. దేవుడు ముక్కు సూటిగా చెప్తున్నాడు ఈ వాక్యము ద్వారా. ఆయనకు అసహ్యమైన వాటిని రుద్దుతున్నారు ఈ రోజున. ఇంకేం చేస్తున్నారు? ఆ విగ్రహాల దగ్గర అర్పణలు చేస్తున్నారంట. ఏం చేస్తున్నారు?
అప్పడాలు.
అర్పణలు. అది కూడా చూద్దాం. మీ అర్పణల చేత మీ విగ్రహాల చేత నా పరిశుద్ధ నామాన్ని అపవిత్రపరచకండి. దేవుడు ఈ రోజున వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని ఫోటోలు పెట్టుకోవటం, దేవుని ఈయనే దేవుడు అనుకుని నువ్వు భ్రమపడుతున్నావు. అది విగ్రహారాధన. దేవుడికి ఇష్టం లేనివి రుద్దుతున్నారు దేవునికి ఈ రోజున. అందుకే ఏమంటున్నారంటే అన్ని జనులు మేము ఎలా చేస్తున్నామో మీరు కూడా అలాగే చేస్తున్నారు, మీకు మాకు పొంతనేంటి? అదే యేసు ప్రభు ఫోటోకి దండలేస్తున్నారు, మా దేవుళ్ళకు మేము దండలు వేసుకుంటున్నాం. వాళ్ళు ఎక్కడ మారుతారు ఇప్పుడు? అసలు దేవుడు ఎవరు? కోటి సూర్యుల తేజోమయుడు ఆయన. ఆయన చూసిన వారు ఎవరూ లేరు. కానీ యేసు ప్రభు వారు ఏమంటే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారన్నారు.
వారి దేవుని చూచెదరు.
దేవుని చూస్తారన్నప్పుడు ఏమి ఉండాలి? నీ హృదయంలో కల్మషం ఉండకూడదు, ఏమీ ఉండకూడదు, నీ హృదయము తేటగా ఉండాలి.
నీ హృదయం తేటగా ఉంటే దేవుడు నీకు కనిపిస్తాడు. కానీ నువ్వేం చేస్తున్నావంటే దేవుడు వద్దన్న పని తీసుకొచ్చి ఈ రోజున అదే పెడుతున్నారు. ఏ ఇంటిలోకి వెళ్ళినా ఫోటోలు పెడుతున్నారు, వాక్యం పెట్టట్లేదు. కొందరు వాక్యాలు పెడుతున్నారు, కొందరు మారి వాక్యాలు పెడుతున్నారు. కొందరు ఏం చేస్తున్నారంటే ఆ ఫోటోలు పెట్టి వాటికి విగ్రహాలకి ఏం చేస్తారు? అగరత్తులు వెలిగిస్తారు, ఇక పూలు వేస్తారు. తర్వాత ఏం చేస్తారు? తినే ఆహారాన్ని వాళ్ళ దగ్గర పెడతారు. దేవుడు కూడా అదే చేస్తున్నారు. అన్ని ఆచారాలు నాకు రుద్దొద్దు అన్నాడు దేవుడు. ఈరోజు నేను పరిశుద్ధుణ్ణి, అపవిత్రమైన వాటితో నాకు నన్ను సంబంధం చేయొద్దు అంటున్నాడు. ఈరోజు నీ ఎవ్వరూ మారట్లేదంటే కారణం దీనికే. ఈ రోజున వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయాన్ని గుచ్చుకోవచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆయన ఏమంటున్నాడంటే, మీరు ఏమైనా విగ్రహాలు పెట్టుకొని పూజలు చేసుకోండి, కానీ నా నామాన్ని అపవిత్రపరచకండి అని దేవుడు సూటిగా చెప్తున్నాడు. ఎందుకు ఈ ఇశ్రాయేలు ప్రజలు కూడా అలాగే చేశారు. దేవుడు దేన్ని చేసుకోవద్దంటే అదే విధంగా చేసుకున్నారు. వీళ్ళు కూడా ఏం చేశారు? ఒక బొమ్మని పెట్టారు. ఆ బొమ్మను పెట్టి ఆ బొమ్మ యేసు దేవుడు, యెహోవా దేవుడు అనుకున్నారు. ఈ రోజున దేవుడు కోపం రగిలి ఆ ప్రదేశానికి ఏమొచ్చింది? కరువు ఏర్పడింది. ఇక కరువు ఏర్పడింది, తినటానికి తిండి లేని పరిస్థితి, తాగడానికి నీళ్లు లేని పరిస్థితి. ఎటు చూసినా వారి హృదయం ఏమైపోయింది? కఠినత్వంగా మారిపోయింది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఈ వాక్యము ద్వారా ఖచ్చితంగా చెప్తున్నాడు, మారండి. మార్పు లేని జీవితాన్ని నేను చూశాడు, మొట్టమొదటిగా అవకాశం ఇచ్చాడు. ఈరోజు దేవుడి వాక్యము ద్వారా దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఈ వాక్యము ద్వారైనా నువ్వు మారు, నాకు అపవిత్రమైన వాటితో నాకు సావాసం చేయొద్దు. ఈ రోజున ఆచారాలు ఇంకా కొన్ని వచనాల్లో ఏమైనా ఉన్నాయంటే, మీరు పెట్టుకున్న ఉంటుంది చూద్దాం ఆ వాక్యం కూడా. నేటి వరకు మీరు అర్పణలు అర్పించి మీ కుమారులు అగ్నిగుండం దాటించినప్పుడు మీరు పెట్టుకున్న విగ్రహాలను పూజ చేసి అపవిత్రులగుచున్నారే. ఇశ్రాయేలారా, నా యొద్ద మీకు విచారణ చేయుదురా? నా జీవము తోడు నా ఆలోచన నీకు దొరకదు. ఇదే ప్రభు అయిన వాక్కు. ఏమంటున్నాడు?
ప్రభువైన వాక్కు.
పిల్లల్ని ఏం చేస్తున్నారు? అగ్నిగుండాలు దాటిస్తున్నారంట. అగ్నిగుండాలు దాటిస్తున్నారు. అన్యాచారాలు పిల్లలకు నేర్పుతున్నారు. మీరు చెడిపోవటమే కాక నీ పిల్లలకు నేర్పుతున్నావు అది. నీవు నరకంతో పాటు నీ పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నావు. నేను ఎందుకు మిమ్మల్ని క్షమించాలంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు?
చిన్న పిల్లలు దేవుని రాజ్యానికి వారసులు. అలాంటి రాజ్యానికి వారసులైన పిల్లలకి దేవుని గురించి చెప్పకుండా ఈ అగ్నిగుండాలు దాటిస్తూ ఉంటే దేవుడు ఏమంటున్నాడు? మీకు నా ఆలోచన దొరకదు. ఏమంటున్నాడు? ఆయన జ్ఞానం నీకు నేను ఇవ్వను అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? అన్ని జనులు భూమి ఏ జనులైనా చేయనట్టు మేము కోలన రాళ్లను పూజ చేయు మీరు అనుకునుచున్నారే, మీరు ఇచ్చిన దాని ప్రకారమే జరుగుదు. ఏమంటున్నాడు? మీరు ఏదైతే అనుకున్నారో వాటినే పూజలు చేసుకోండి, కానీ నా నామాన్ని అపవిత్రపరచకండి. నీ పిల్లలు కూడా పాడు చేసేసుకోకు. నువ్వు పోతున్నావు నరకానికి, నీ పిల్లల్ని కూడా తీసుకెళ్తావా? ఆచారాలేంటి? దేవుడు అన్నాడు, ఏమన్నాడు? నాకు అన్ని ఆచారాలు అంటనీయొద్దు. ఎందుకంటే అన్ని ఆచారాలు చేసే వాళ్ళు ఏమన్నాడు? అపవిత్రులు. పరిశుద్ధులకు అపవిత్రులకు ఏమైనా పొంతనుంటుందా? ఇప్పుడు తెల్లని వస్త్రాలు వేసుకున్న వాడికి మురికి బట్టలు వేసుకున్న వాడికి ఎంత తేడా ఉంటుంది? తెల్లని వస్త్రాలు వేసుకున్న వాడికి మురికి బట్టలు ఉన్నవాడు పక్క పక్కన ఎలా ఉంటాడు? ఉండగలుగుతారా? ఈ రోజున అదే చేస్తున్నారు. తెల్లని వస్త్రాలు కలిగిన పరిశుద్ధుణ్ణి అపవిత్రం చేస్తున్నారు. దేవుడు అందుకే అంటున్నాడు, ఇశ్రాయేలారా, నా ఆలోచన మీకు దొరకదు. మీరు ఎంత ప్రార్థన చేసినా చేతులెత్తినా నేను మీ ప్రార్థన వినను. అవకాశం ఇచ్చినప్పుడే సద్దుమణం చేసుకోమన్నాడు దేవుడు. వీళ్ళకి ఎన్నోసార్లు అవకాశం ఇచ్చాడు. ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథం 20 అధ్యాయము చదువుతూ ఉంటే దేవుని యొక్క బాధ, దేవుని యొక్క కోపము ఈ వాక్యము ద్వారా ఉంటుంది. యూట్యూబ్లో ఈ వాక్యము వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యెహెజ్కేలు గ్రంథము 20 అధ్యాయము దేవుని యొక్క బాధ కనపడుతుంది, దేవుని యొక్క కోపం కనపడుతుంది. ఆ వాక్యాన్ని ఖచ్చితంగా ధ్యానించండి. ఒక్కసారి దేవుడు ఎంత బాధపడుతున్నాడు, తన పిల్లలు ఎలా వదిలేసి వెళ్ళిపోయినందుకు ఎంత వేదన పడ్డాడో అంతే కోపముగా అంటున్నాడు, ఇక నేను మీకు ఏ సూచక్రియ జరగదు అంటున్నాడు. మీరు ఎంత ప్రార్థన చేసినా, ఎంత ప్రార్థన చేసినా మీ మొర నేను ఆలకించను. ఎందుకు అంటున్నాడంటే ఈ రోజున దేవుణ్ణి అపవిత్రం చేసేస్తున్నారు. యేసయ్య పరిశుద్ధ నామాన్ని ఏం చేస్తున్నారు? ఒక బొమ్మల మీద పెట్టేస్తున్నారు. ఇది యేసయ్య బొమ్మ, ఈయన సిలువ వేసుకొని వెళ్తున్నాడు, ఈయన యేసు ప్రభువారు. లేదా ఫోన్లో యేసు ప్రభువారు బొమ్మలు ఇలా పెట్టేసుకుంటున్నారు. దేవుడికి ఏమవుతుంది? వాళ్ళు ఏమవుతున్నారు? చాలామంది పిల్లలు ఈ మధ్య ఏమంటే, ఇదిగో ఈయనే యేసయ్య, ఈయనే యేసయ్య. యేసయ్య ఎవరు? పరిశుద్ధుడు. ఒక మనిషిని చూపించి నువ్వు పరిశుద్ధుని ఎలా చెప్పగలుగుతున్నావు? అందుకే దేవుడు ఏమంటున్నాడు, నేను పరిశుద్ధుల సావాసంలో ఉన్నా. ఒక సినిమా యాక్టర్ ఫోటోలు పెట్టేసుకుంటున్నారు. ఇదే యేసయ్య ఈయన రక్తము కార్చాడు, ఈ విధంగానే కార్చాడు.
ఇవన్నీ దేవుడికి నచ్చట్లేదు. అందుకే ఈ రోజున ఇశ్రాయేలుకు ఏ హెచ్చరిక చెప్తున్నాడు, ఈ రోజున మీరు మారండి, విగ్రహము నాకు అసహ్యము, నా విగ్రహమును పెట్టిన దేవుడు ఇష్టపడ్డు. ఇది ఏసై విగ్రహమేగా, ఏసై ఫోటోగా ఆయన ఇష్టపడ్డు. ఆయన వాక్యములు సూటిగా చెప్తున్నాడు, అన్ని ఆచారాలు నాకు రుద్దవద్దు. ఈ రోజున అన్ని ఆచారాలు ఎక్కువైపోతున్నాయి. దేవుడి మందిరానికి వెళ్తున్నారు, అన్ని ఆచారాలు దేవుడి దగ్గర తీసుకొస్తున్నారు. దేవుడికి ఇష్టం లేదు. మందిరంలోనే వ్యాపారాలు చేయటం, మందిరంలోనే ఇష్టానుసారంగా ఉండటం దేవుడికి ఇష్టం కనపడతలే. అక్కడ ఆచారాలు, ఆచారాలు, ఆచారాలు. అందుకే ఏమంటున్నాడు, నీ అర్పణను నేను అంగీకరించను అంటున్నాడు. ఏమంటున్నాడు? ఒకవేళ నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్న నీవు, దేవుని మందిరంలో నువ్వు అడుగు పెడుతున్న నీవు, దేవుడు ఒకటే చెప్తున్నాడు, అర్పణ అంగీకరించడంట. అంటే నువ్వు వేసే కానుక కూడా వ్యర్థమే. నువ్వు ఉంటే వెచ్చగా ఉండు, చల్లగా ఉండు, కానీ నునువెచ్చని జీవితం జీవించొద్దు అన్నాడు. దేవుడు ఏది చెప్పాడో అదే జీవితం నీది. కానీ దేవుడికి నువ్వు ఏం చేస్తున్నావు? అన్ని ఆచారాలు రుద్దేస్తున్నారు ఈ మధ్య. అందుకే దేవుడు ఏమంటున్నాడు, మీ అర్పణను నేను అంగీకరించను, ఎట్టి పరిస్థితుల్లో నేను అంగీకరించను. నా వైపు తిరిగి నా ప్రకారం నువ్వు జీవించి అప్పుడు నీ అర్పణలు అంగీకరిస్తాను. ఏదో కష్టం వచ్చిందని దేవుని పాదాల దగ్గరికి వెళ్ళిపోతే దేవుడు ఎంత ఆ రోజు ప్రార్థన చేసేస్తే నీకు అద్భుతం జరగదు. ఆయన మార్పు, నువ్వు మారావని ఆయన తెలిసినప్పుడు ఆయన నీ జీవితాన్ని మారుస్తాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, అలా జీవించమని దేవుడు అడుగుతున్నాడు. మనసులో పెట్టుకో దేవుని మార్గాన్ని ఒక్కసారి మనసులో పెట్టుకో. ఆయన చెప్తున్న ఒక్క మాట జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధుడు ఆయన, అపవిత్రమైన కలపవద్దు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన.